అత్తయ్య వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేస్తారు అని అడిగే అడిగేసరికి నీలాంటి అమ్మే తెలివైందయ్య అంటది కానీ అన్నీ తెలివి తక్కువ మాటలే ఆడుతుంది అని చెప్పేసి అంటూ వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేస్తారేంటి, శ్రావణ మాసం రెండో వారం చేస్తారు కదా అని అనేసరికి ఈ వారం చేస్తే ఏమత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. పెద్ద తెలివైన దాన్ని అని ఫీల్ అవుతావు కానీ అని అనేసరికి అది కాదు అత్తయ్య, ఈ వారం మనం చేసుకుందాం, అందరమీ ఇంట్లోనే ఉన్నాం కదా, కలకలలాడుతున్నాం, భాగ్యం పిన్ని కూడా ఉంది, వదిన కూడా ఇక్కడే ఉంది, అందరూ ఉన్నాం కదా, ఈ వారమే చేసుకుందాం అని అనేసరికి నీ తెలివితేటలు బాగానే తెల్లారినట్లుగా ఉన్నాయే, అయ్యో అయ్యో రామా, అలా వచ్చే వారంది ఈ వారం అంటున్నావేంటి అని అనేసరికి అది కాదు అత్తయ్య, ఈ వారం చేస్తే ఏం తప్ప ఏంటా, చేసుకోవచ్చు కదా అని అనేసరికి వీళ్ళేంటో మళ్ళీ ఇరికించే ప్లాన్లోనే పడ్డారు అని అనేసరికి వల్లి భాగ్యం అయితే అలా నవ్వలేక నవ్వుతూ ఉంటారు. ఇక రామరాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. అవునత్తయ్య ఈ వారమే చేసుకుందాం అని ప్రేమ కూడా అంటూ ఉంటుంది. ఏంటి మీరు అసలు వచ్చే వారం చేద్దామంటే ఈ వారం అంటున్నారు అయినా అని అనేసరికి అది కాదత్తయ్య అని భాగ్యం పిన్ని గారు కూడా ఇక్కడే ఉన్నారు కదా అని అనేసరికి నా ఊసు దేవునిటమ్మా ఊర్లోనే ఉంటాం కదా, కేకేయగానే వచ్చేస్తాం, నా వల్ల మా వల్ల మీరెందుకు వచ్చే వారం ఈ వారం చేసుకోవాలి, మీ అత్తయ్య గారు ఎలా చెప్తే అలానే వినండి అని చెప్పేసి భాగ్యం అయితే అంటూ ఉంటుంది. అది కాదు పిన్ని గారు అని చెప్పేసి అనేసరికి అయినా మా గురించి మీ మీ పనులు మీ పనులు ఎందుకు మార్చుకోవాలి అని అనేసరికి వల్లి భాగ్యం ఒకరి మొఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. అది కాదు అత్తయ్య, అందరమీ ఇక్కడే ఉన్నాం కదా, కామాక్షి వదిన కూడా ఇక్కడే ఉంది, వచ్చే వారం మళ్ళీ వాళ్ళకి కుదురుతుందో కుదరదో, మనం అందరం ఇక్కడే ఉండేటప్పుడు చ చాలా బాగా చేసుకుందాం అత్తయ్య, చాలా సందడిగా ఉంటుంది, అందరమీ ఉన్నాం కదా అని ప్రేమ కూడా అంటూ ఉంటుంది. ఈ వారం చేసుకుందాం అత్తయ్య అని అనేసరికి నేనేం నిర్ణయం తీసుకోనమ్మా, అంతా ఆయన నిర్ణయమే, ఆయన గారు అంటే ఆ అనాలి, ఊ అంటే ఊ అనాలి, నేను అంత బొమ్మలా ఉంటాను అని అనేసరికి రామరాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. మామయ్య గారు చేసుకుంటాం అని చెప్పేసి నర్మద అనేసరికి అదేంటమ్మా నిన్నే చెప్పాను కదా అంతా మీ మీ అత్తయ్య నిర్ణయం తీసుకోమని, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ నన్ను అడుగుతారేంటి అని అనేసరికి నేను ఏ నిర్ణయం తీసుకున్నా మీరు తెలియకుండా తీసుకోను కదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది వేదవతి. అలా అనేసరికి సరేలే పిల్లలు అంత అంతగా అడిగేటప్పుడు రేపే చేద్దాం వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి రామరాజు అంటూ ఉంటాడు. అలా రామరాజు అనేసరికి నర్మ భాగ్యం వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. షాక్ అయ్యి అలా చూసేసరికి వల్లి అయితే చిరమరలాడుతూ ఉంటుంది. మీరు ఎలాగైనా గొప్ప ఇదే అనుకున్నది సాధించే వరకు వగ్గరు కదా అని వేదవతి అయితే వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరు చెవులు పట్టుకొని గట్టిగా అంటూ ఉంటుంది. వదలండి అత్తయ్య అని చెప్పేసి నవ్వుతూ ఉంటారు నర్మదా ప్రేమ. వాళ్ళని చూసి భాగ్యం శ్రీవల్లి అయితే కుళ్ళుతో ఈ వీళ్ళు అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఉంటారు.